మోహినికుంట మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం చందుర్తి మండలంలోని నర్సింగపూర్ గ్రామంలో మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని, స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. గత సంవత్సరం స్వామివారి కళ్యాణానికి వచ్చినప్పుడు మళ్లీ వచ్చే కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యేగా రావాలని కోరుకున్నానని, స్వామివారి ఆశీస్సులతో vemulawada నియోజకవర్గ ప్రజల దయతో ఎమ్మెల్యేగా విజయం సాధించానని అన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి తనను ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
లత ఇట్లా ఒకసారి నేను తీస్తా, మీరు నిలబడరే. ఏం లేదా?
ధేనుర్వాగస్పానుపతుష్టుదయితో సహస్రాక్ష సహస్రపాద భూమిం విశ్వతో వృత్వా.
కృష్ణపక్షే పంచమి వసుర్గోత్రోద్భవోసాశ్రయ సద్ధర్మపత్ని సామెత సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య.
ప్రతి ఏటా శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా స్వామివారి సన్నిధిలో జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి స్వామివారిని ఆ కళ్యాణోత్సవంలో దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బాగా పడి, బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పిన సందర్భంగా ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, గతసారి కళ్యాణోత్సవంలో వచ్చినప్పుడు స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. వచ్చే కళ్యాణోత్సవంలో శాసనసభ్యులు దర్శించుకునే భాగ్యాన్ని కలిగించమని ఆ అవకాశం కల్పించిన ఆ శ్రీ నరసింగాపూర్ గ్రామ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామివారికి ఈరోజు మరి దర్శించుకొని వారికి ఈ సందర్భంగా మొక్కులు కూడా మరి వారికి మొక్కడం జరిగిందన్న మాట చెబుతూ వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు ఓ ఆనందమయమైనటువంటి ఆలోచనతో ఈరోజు స్వామివారిని దర్శించుకున్న మాట ఈ సందర్భంగా చెప్తూ నన్ను ఆహ్వానించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ, గ్రామానికి సంబంధించిన పెద్దలు, పూజారులు అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను, అభినందనలు అందిస్తాను. అందరికీ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.